జాంపండు జాంపండు అగ్వ ఉన్నది, మా వేణుగోపాల్ ఇంటి కాడ దంచుమన్నది. జాంపండు జాంపండు.
అరే సీటీ కొట్టే సీటీ కొట్టే దొంగ నారిగాడు, సీటీ కొట్టి సినిమాకెళ్ళే దొంగ నారిగాడు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. And ఈరోజు మనతో ఒక టెన్త్ క్లాస్ పాప ఉందన్నమాట. ఈ పాప టెన్త్ క్లాస్ అని చెప్తే ఎవరు నమ్మరు, బట్ ఆ ఈ ఏజ్లోనే ఒక సెంచరీ ప్లస్ సాంగ్స్ కూడా చేసేసిందంట. ఒకసారి తనతో మాట్లాడదాం. బిట్టు డాన్సర్ అంట, ఒకసారి తనతో మాట్లాడదాం. హాయ్ బిట్టు.
హాయ్ అన్న.
ఓకే, బిట్టు ఏంటి అంటే లైక్ ఏదన్నా పెట్టినేమా, లేదు అంటే నీకు ఎవరైనా పెట్టారా, లేదు అంటే స్క్రీన్కి ఒరిజినల్ నేమ్ పరిచయం చేయకూడదు అని చెప్పేసి అలా పెట్టుకున్నావా?
అలా ఏం లేదన్న, అది lucky name.
Lucky name.
హ్మ్.
Okay, Bittu అనే పేరు పెట్టుకున్న తర్వాత ఎన్ని సాంగ్స్ హిట్ అయినాయి?
హిట్ అయినాయి. ఆహ్, హిట్ అయిన తర్వాత వన్ ట్వంటీ ప్లస్ సాంగ్స్ చేశా.
ఓకే, హిట్ అయిన తర్వాత వన్ ట్వంటీ ప్లస్ సాంగ్ చేసా.
హ్మ్. అంటే హిట్ కాకముందు ఒక ఫిఫ్టీ సాంగ్స్, హిట్ అయిన తర్వాత ఇంకా కొట్టుకుంటూ పోతుంది.
సో ఏంటి టెన్త్ క్లాస్ అంటున్నారు, నిజంగా టెన్త్ క్లాస్ అను?
యెస్.
నిజంగా
హ్మ్.
టెన్త్ క్లాస్కి చాలా సాధించేస్తున్నారు అనమాట. మనం ఇంకా ఇక్కడ ఉండిపోయాము. ఓకే, సో నీవు ఇప్పుడు వన్ ట్వంటీ ప్లస్ సాంగ్స్ చేసావు కదా, అందులో ఇష్టమైన సాంగ్ ఏంటి?
హ్మ్. అలా చెప్పను నేను.
ఎందుకు ప్రొడ్యూసర్ తిడతారా?
అలే
వెంటనే ప్రొడ్యూసర్ చూసి ఏంటమ్మా అట్లా చెప్తే ఎట్లమ్మా అంటారా?
ఆ! మా సాంగ్ లేదా అని చెప్తారు. లేదు, అన్ని అన్ని.
ఓకే, నీకు బాగా పేరు వచ్చిన సాంగ్
ఉన్నాయి చాలానే.
అది ఒకటి ఫస్ట్ వెంటనే ర్యాండమ్గా నోట్లో నుంచి ఏది వస్తుంది?
ఆ! 'అలగకు పిలుగు'. యెస్. 'అలగకు పిలుగు'.
అలాగే ఒక పిల్లలు. ఓకే, ఇంకా ఇది డ్యాన్స్ కాకుండా అదర్ దాన్ డ్యాన్స్, ఇంకా ఈ సాంగ్స్ కాకుండా ఇంకేం చేస్తున్నారు?
యాహ్! 'ఢీలో' చేస్తూ ఉంటాను అండ్ 'శ్రీదేవి' చేస్తున్నాను.
Sridevi drama drama company.
హ్మ్. హ్మ్.
Okay, ఇంకా ఇవి ఏంటి ఆల్మోస్ట్ షోస్ కవర్ చేస్తున్నారు, folk songs కవర్ చేస్తున్నారు, ఇండస్ట్రీకి ఏమన్నా వెళ్ళే ప్లాన్స్ ఉన్నాయా?
ఆహ్, షోస్ ఎలా అంటే చిన్నప్పటి నుంచే ఫోర్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచే 'ఢీ' చేసేదాన్ని. సో, ఇప్పుడిప్పుడు ఫోక్ సాంగ్స్‌లో.
ఓకే, ఢీ కంటెస్టెంట్ కింద చేస్తున్నారు, సపోర్టర్ కింద.
లేదు లేదు, సపోర్టర్. హ్మ్.
సో కంటెస్టెంట్ కింద ఎప్పుడు ఎంట్రీ?
ఆహ్, ఏజ్ వచ్చినప్పుడు. <laughs> Yes, eighteen plus of course.
ఏంటి డీకి కూడా ఏజ్ ఉంటుందా? అట్లే ఉండదు కదా, ఢీ జూనియర్స్ సమ్ ఏదో ఉంటుంది కదా.
లేదు లేదు. అది అది ఇప్పుడు లేదు కదా!
ఓకే, ఎయిటీన్ తర్వాత నువ్వు డీలో కంటెస్టెంట్. ఓకే, ఎవరు అంటే డీలో నువ్వు ఇప్పుడు వర్క్ చేసిన మాస్టర్స్ ఉంటారు కదా, డిఫరెంట్ మాస్టర్స్ దగ్గర వర్క్ చేస్తుంటారు. సో ఏ మాస్టర్ అంటే బాగా ఇష్టం?
Chitti master, Chaitanya master.
Okay, అండ్ ఇక్కడ శేఖర్ మాస్టర్ దగ్గర ఎప్పటి నుంచి చేస్తున్నావు?
హ్మ్. ఆహ్, ఫస్ట్ సాంగ్ వచ్చేసి ఆహ్, మాస్టర్ తోటే చేశాను. అది కూడా బంజారా సాంగ్. సో, మాస్టర్‌కి నా డాన్స్ నచ్చింది. సో, అలా అలా మాస్టర్ కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు.
ఓకే, అండ్ ఇప్పుడు ఫోక్ అంటే ఆల్మోస్ట్ కంటిన్యూస్గా ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటుంది షూట్, లేదంటే ఫైవ్ సిక్స్ వన్ వీక్, లేదా టెన్ డేస్ కూడా వెళ్తాయి depending upon the shoots.
హ్మ్.
School ఎలా మేనేజ్ చేసావు? దట్టు రీసెంట్గా కదా ఎగ్జామ్స్ ఏవో అయినట్టున్నాయి, how did you ఆ రెండు ఎట్లా మేనేజ్ చేసావు?
ఆహ్, నిజం చెప్పాలంటే స్కూల్‌కి పోలేదు నేను.
గుడ్, స్కూల్ ఎగగొట్టింది, <laughs> స్కూల్ ఎగరగొట్టింది.
డైరెక్ట్ ఎగ్జామ్స్ రాసా.
ఓకే, ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, ఎంత వస్తాయి?
హ్మ్.
టెన్ బై టెన్ వస్తాయా?
లే, పాయింట్స్ లేవు ఈసారి.
ఎట్లా?
మార్క్స్ సిక్స్ హండ్రెడ్ మార్క్స్‌కి.
ఓకే, ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
ఆహ్, మనకి ర్యాంకులు అవి ఏమొద్దు. అన్నిట్లో థర్టీ ఫైవ్ వస్తే చాలు.
ఓహో, అన్నిట్లో థర్టీ ఫైవ్ వస్తాయి చాలు, మన బ్యాచ్. ఓకే, నైస్.
లే అయినా ప I think నాకు అన్ని ఫిఫ్టీ దాటుతాయని నా హోప్.
ఫిఫ్టీ దాటి.
ఎస్.
సూపర్. అసలు థర్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీకి వెళ్ళిందంటే ఆ, ఒక రే ఒక మాదిరి కాదు, ఒక ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పుకోవచ్చు.
లే, చదివి రాసా.
ఓకే, నీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏది లేదా? ఏ సబ్జెక్ట్?
డాన్స్, డాన్స్ ఒక సబ్జెక్ట్.
ఇట్లా టెన్త్ క్లాస్లో ఇప్పటివరకు నువ్వు చదివిన దాంట్లో ఇష్టమైన సబ్జెక్ట్, పోనీ ఇష్టమైన టీచర్?
లే
సార్ ఏంటి సార్ చదువు చెప్పారా? ఎవరు చెప్పలేదు మాకు, ఒక్క ఒక్క టీచర్ పేరు కూడా చెప్పట్లేదు.
లే, ఉన్నారు ఒక్కసారి Chennai sir, Telugu sir.
ఆ, Chennai Sarah Telugu Sarah?
Chennai sir, sir పేరు చెప్పేది Telugu sir, teaching Telugu.
Okay, nice nice. So upcoming projects ఇంకేమైనా ఉన్నాయి నీకు?
కంటిన్యూ.
కంటి అదే ఎన్ని ఒక కౌంట్
కౌంట్ చెప్పలేము
ఒక ఒక వంద వేసుకోవచ్చా?
మరీ ఎక్కువ. ఎప్పుడు ఏ షూట్స్ వస్తాయో చెప్పలేము కదా.
ఓకే.
సో
సో రెగ్యులర్గా నీ షూట్స్కి బాగా సపోర్ట్ చేసేది ఎవరు?
అంటే ఎవరు లైక్
అంటే ఇప్పుడు నార్మల్గా టెన్త్ అనేది ప్రతి చైల్డ్కి ఇంపార్టెంట్ కదా, ఇంట్లో మమ్మీ డాడీ సపోర్ట్ ఎలా ఉంది అని.
సూపర్,
సూపర్. ఎవరు అంటే ఎక్కువ మమ్మీయా డాడీయా?
ఇద్దరు పోటీ మీద.
పోటీ మీద అంటే నువ్వు ఎక్కువ నేను ఎక్కువ సాంగ్స్ చేపిస్తున్నా అంటే నేను ఎక్కువ సాంగ్స్ చేపిస్తున్నాను.
ఎస్, అలా అలా అని కాదు, ఇద్దరు బాగా సపోర్ట్ చేస్తారు.
ఓకే, ఈ కంటిన్యూ డ్యాన్స్ అయినా అంటే లైక్ టెన్త్ అయింది, నెక్స్ట్ ఇంటర్, దాని తర్వాత ఇంజనీరింగ్ ఏదో ఒకటి చేస్తుంటాం కదా. So what are your plans according to అంటే లైక్ ఇట్లా డ్యాన్స్ సైడ్ వెళ్తూనే ఇది మేనేజ్ చేస్తా, లేదంటే కంప్లీట్గా కొంచెం బ్రేక్ తీసుకొని స్టడీ సైడ్ వెళ్ళి తర్వాత మళ్ళీ ఇటు వస్తారా?
లేదు లేదు, ఏదైనా ఉంటే ఫస్ట్ నా ఇండస్ట్రీ నాది నాది చూసుకున్న తర్వాత స్టడీ సార్ వెళ్తా.
ఓకే, ఎనీ మూవీ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
త్వరలో చెప్తా.
త్వరలో చెప్తారు.
ఎస్.
ఓకే, బిట్టు ఫ్యాన్స్ అందరికీ ఒక మంచి అప్డేట్ ఇస్తారంట త్వరలో. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ ఏ సాంగ్ షూట్ చేస్తున్నారు?
ప్రజెంట్ ఫోక్ సాంగ్ చేసాము, మేల్ వర్షన్, Male version.
ఇది ఇది ఈ సాంగ్ ఇది. Okay, so ఈ సాంగ్ ఎప్పుడు రిలీజ్ అవబోతుంది?
అది ప్రొడ్యూసర్ ఆధార్, నాకు సంబంధం సంబంధం
నీకేం సంబంధం లేదు, నాకు మంచిగా నా డ్యూటీ ఇస్తే నేను చేసి వెళ్ళిపోతా, అంతేనా?
అంతే.
Okay, thank you so much. And ఇంకా ఎన్ని సాంగ్స్ చేయబోతున్నావు అంటున్నా? ఒక హండ్రెడా ఈ వీక్లో?
వీక్లో హండ్రెడ్ ఎలా కొడతాం బ్రో?
అంటే నీ నీ ఫామ్ అట్లా ఉంది కదా, ఏమన్నా అంటే కొట్టుకుంటూ వెళ్ళిపోతారు అంటున్నావు కదా,
ఎలా కుట్టుకుంటూ వెళ్దామని మరి హండ్రెడ్ సాంగ్స్ కొడతారా?
ఏమో రికార్డ్ క్రియేట్ చేయొచ్చేమో కదా నువ్వు.
అంత లేదు.
ఓకే, ఒక ట్వంటీ
ఓకే,
వీక్లో ట్వంటీ సాంగ్స్ చేస్తున్నారంటే మామూలు ఫామ్లో లేదు.
వీక్లో కాదు, మంత్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్.
ఆ,
నీకు వీక్లో ఎన్ని డేస్ ఉంటుంది బ్రో?
ఏమో డే అండ్ నైట్ షూట్ చేస్తున్నారేమో, ఎవరికి తెలుసు.
లేదు.
ఓకే, ఆల్ the best నీ ఫ్యూచర్కి. And చెప్పు చెప్పు
and one more thing చెప్పాలనుకుంటున్నా. సో సీటీ కొట్టే సాంగ్ రిలీజ్ అవబోతుంది, సో చూసేయండి మన శాండీ మ్యూజిక్లో.
ఎప్పుడు?
ఎయిటీన్త్ ఎయిటీన్త్ రోజు ప్రోమో రిలీజ్ అవబోతుంది, సో చూడండి, సపోర్ట్ చేయండి.
ఓకే, అండ్ ఫోక్ మీడియాని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
Yes, so please do like, share, subscribe to Folk Media. Thank you.
Thank you so much.